పేదల తిరుపతి మన్యంకొండ క్షేత్రాన్ని సంపూర్ణంగా అభివృద్ధి చేసేందుకు నూట ముప్పై కోట్లతో ప్రణాళికలు సిద్ధం చేశామని మహబూబ్నగర్ MLA యన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో మరిన్ని నిధులు సాధించి భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించడంతో పాటు ఆలయ చరిత్రకు మరింత ప్రాచుర్యం లభించేలా చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ పాలక మండలిని నియమిస్తూ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆ మేరకు పాలక మండలి సభ్యులు ప్రత్యేక కార్యక్రమంలో బాధ్యతలను చేపట్టారు. పాలకవర్గంలో మహబూబ్ నగర్ కు చెందిన మాజీ కౌన్సిలర్ వనగంటి శంకర్, వెంకటాచారి, మంజులలు నియమితులవ్వగా మహబూబ్ నగర్, దేవరకద్ర నియోజకవర్గాలకు చెందిన Junnu Surender, Kanike Shravan Kumar, Alivelu Mangamma, K Sudha, G Anjaneyulu, Chandrasekhar Rao, S Vanajareddy, M Balaraju, T Govindulu ఎంపికయ్యారు. ఆలయ వంశపారంపర్య ధర్మకర్త అలహరి మధుసూదన్ కుమార్ చైర్మన్ గా, ప్రధానార్చకుడు నరసింహాచారి ఎక్స్ అఫీషియో సభ్యుడిగా కొనసాగనున్నారు. రెండేళ్ల పదవీ కాలంలో ఉండే ఈ కమిటీ సభ్యుల చేత మహబూబ్ నగర్ MLA యన్నం శ్రీనివాస్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయానికి సేవ చేసే అవకాశం రావటం పూర్వజన్మ సుకృతంగా భావించి పేదల తిరుపతి మన్యంకొండ క్షేత్రానికి ఇతోధికంగా సేవలు అందించాలని సూచించారు. అంతకుముందు ఆలయానికి చేరుకున్న ఎమ్మెల్యేకు చైర్మన్ మధుసూదన్ కుమార్ ఆధ్వర్యంలో పూర్ణకుంభ స్వాగతం పలికి ఆశీస్సులను అందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లు నరసింహారెడ్డి, లక్ష్మణ్ యాదవ్, ఆనంద్ కుమార్ గౌడ్, బెక్కరి అనిత, విజయ్ కుమార్, సుధాకర్ రెడ్డి, బెజగం రాఘవేందర్, పార్టీ నాయకులు, కార్యకర్తలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన్యంకొండకు మన ఉమ్మడి జిల్లా నుంచే కాకుండా పక్క జిల్లా నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు వేలాది మంది వస్తారు. ముఖ్యంగా బ్రహ్మోత్సవాల సమయంలో లక్షలాది మంది భక్తులు వచ్చి వెంకన్న స్వామి దర్శనం చేసుకుంటారు. మన్యంకొండ దేవస్థానం అభివృద్ధి విషయంలో ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా ఈ దేవాలయం మీద ప్రత్యేక శ్రద్ధ వహించి అభివృద్ధి చేసుకుందామన్న మాట చెప్పడం జరిగింది. అన్నమాట ప్రకారంగా హైదరాబాద్ నుంచి అధికారులు వచ్చి ఇక్కడ చైర్మన్ గారు, నరసింహారెడ్డి గారు, మిగతా పెద్దలందరితో కలిసి ఒకసారి ఒక రౌండ్ విజిట్ చేసినారు. దాదాపుగా నూట ముప్పై కోట్లతోటి అంచనాలు చేయడం జరిగింది. మళ్ళీ నేను రెండు మూడు రోజుల తర్వాత ఈ హడావిడి తగ్గినాక మళ్ళీ వస్తా. వచ్చి నేను, చైర్మన్ గారు, మిగతా పెద్దలు అందరూ మళ్ళీ ఒకసారి మొత్తం తిరిగి ఇంకా ఏమైనా ఫెసిలిటీస్ మనం చేయొచ్చా, ఇక్కడ ఉన్న అధికారులను కావచ్చు, చుట్టుపక్కల గ్రామస్తులను కావచ్చు, భక్తులను కావచ్చు, బోర్డు మెంబర్లను కావచ్చు అడిగి ఇంకేమైనా అడిషన్స్ ఏమైనా ఉంటే వాటిని కూడా ఎస్టిమేట్ చేయించి ప్రభుత్వానికి పంపుతాం. ఖచ్చితంగా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో మన్యంకొండ దేవస్థానాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు, ఎస్టిమేట్స్ చేయించడం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా చాలా ఉత్సాహంతో ఉన్నారు. కాబట్టి వారి సహకారంతో ఈ మన్యంకొండ దివ్యక్షేత్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందాం.